హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మనము ఏం రీడింగ్ అంటే, ఆ యూనివర్స్ నుంచి ఆ డివైన్ మీకు ఏం మెసేజ్ పంపిస్తుంది అని అడుగుదామండి. ఆ యూనివర్స్ నుంచి ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ రాబోతుంది మీకు ఆ డివైన్ నుంచి అనేది మనము ఇప్పుడు చూద్దాము. సో అంతకన్నా ముందు మీకు మన వీడియోస్ నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉండే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. మీ ఒపీనియన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి. అలాగే ఇంకా డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ పెట్టాను. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మీరు చూసి మీరు నాకు మెసేజ్ చేయొచ్చండి. సో ఈరోజు రీడింగు మీకు ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు ఆ భగవంతుడు, అంటే ఏదైనా కానీ సమస్యలు ఉంటే నెరవేరుతాయా, లేదంటే ఇంకా ఏమైనా మీకు సమస్యలు ఉంటే, కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరకుండా ఉంటే అవి నెరవేరుతాయా, ఎటువంటి సిచ్యుయేషన్ మీకు ఉంది అనేసి అడుగుదాము. సో దేని గురించి ఈరోజు మీకు మెసేజ్ రాబోతుంది, ఎవరికైతే రెజినేట్ అవుతుందో ఈ వీడియో వాళ్ళదే, ఈ వీడియో ఎవరికైతే రెజినేట్ అవుతుందో, ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్ళదే ఈ వీడియో అని అనుకోండి. లేకపోతే మిగతా వాళ్ళు ఇగ్నోర్ చేసేసేయండి, ఓకేనా? సో ఇప్పుడు రీడింగ్ చూద్దాము. మీ మనసులో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీకున్న సమస్య అనుకోండి, లేదు అంటే ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక కూడా అనుకోండి. మనసులో ఒక్క నిమిషం ఆ భగవంతుడిని ప్రార్థించండి. సో ఈరోజు మనము రీడింగ్ అడుగుదాము. Divine please give good message, good guidance from our collectives. నా కలెక్టివ్స్ నుంచి మంచి మెసేజ్ పంపించండి. మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మంచి మంచి సమాధానం పంపించండి. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం, వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నలకి సమాధానం పంపించండి. సో మీరు మనసులో ఏదో ఒకటి ఉంటాయి, సమస్యలు అనేవి ఉంటాయి కదా, అవి మనసులో అనుకోండి. సో మీరు దీనికి టైమ్లెస్ అండి, టైం అనేది లేదు, ఎప్పుడైనా చూడొచ్చు. మీకు ఎప్పుడైతే ఈ వీడియో కంటపడుతుందో అప్పటి నుంచి ఇది మీకు రెజినేట్ అయింది అని అనుకోండి, ఓకేనా? సో ఏజ్ లిమిట్ లేదు, టైం లిమిట్ లేదు, జెండర్ లిమిట్ లేదు, ఎవరైనా చూడొచ్చు ఈ వీడియోని. సో ఓకే, చూద్దాము. So universe please give good message, good guidance. Okay, 2 of cups వచ్చింది. First message 2 of cups. 4 of wands వచ్చింది.
The chariot వచ్చింది. ప్రతిసారి ఇది వస్తుంది చారియట్ అనేది ఖచ్చితంగా. High priestess, the high priestess వచ్చింది ఇక్కడ. So 10 of wands. Okay, next 8 of swords, bottom of the deck. So ఏం పంపించింది మీకు అని అంటే, ఇప్పుడు ఆ యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ వచ్చింది అని అంటే, ఆ మెసేజ్ మీకు ఏదో ఒక సమస్య నుంచి బయటపడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక సమస్య మీ చుట్టుముట్టు ఉందండి. ఆ సమస్య ఏంటి అనేది మీకు ఒక రకంగా ఏదో బాధ అనేది అనుభవిస్తున్నారు. చుట్టూ సమాజం నుంచి కూడా బాధలు ఎదురవుతున్నాయి. మిమ్మల్ని ఏదో ఒక విషయానికి బాధ పెడుతూ, ఏదో ఒకటి గుచ్చినట్టు మాట్లాడుతూ, అవమానపరుస్తూ చాలా బాధ పెడుతున్నారు. మీరు చెయ్యని తప్పుకి శిక్షణ అనుభవిస్తున్నారు. మీరు చెయ్యని వాటికి మిమ్మల్ని అదే పనిగా నిందలు వేస్తూ మిమ్మల్ని బాధ పెడుతున్నారు. గుచ్చి గుచ్చి సూదుల్లాగా గుచ్చుతున్నారు. గుచ్చి మిమ్మల్ని ఒక రకంగా బందికాన చేసినట్టు మాట్లాడుతున్నారు అనేసి మీరు చాలా బాధపడుతున్నారు. మీకు ఇక్కడి నుంచి ఆ బందికాన నుంచి రిలీజ్ అయిపోయేసి హాయిగా ఒక ఫ్రీ బర్డ్ లాగా ఎగిరిపోవాలని ఉంది. వాటినన్నింటినీ తెంపేసుకునేసి, ఆ బంధనాలన్నింటినీ తెంపేసుకునేసి ఆ బర్డ్స్ లాగా మీకు ఎగరాలని ఉంది. ఆ బర్డ్స్ ఎలా స్వేచ్ఛగా తిరుగుతాయో అలా తిరగాలని ఉంది. మనస్సు అంతా కూడా బందికాన అంటే మీకు ఎట్లా ఉందంటే, చిన్నప్పుడు కూడా ఒక రకమైన బాధను అనేది అనుభవించుంటారండి. చిన్నప్పటి నుంచి వచ్చిండే బాధనే అది కంటిన్యూ అవుతూ వస్తుంది. అంటే మీకు మనసులో ఏదో ఆత్మన్యూనత అంటారు, అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు కదా, అలాంటిది చోటు చేసుకునేసి ప్రతిదానికి బాధపడుతూ ఉంటారు. ప్రతిదానికి దాన్ని ఒక చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకొని బాధపడుతూ ఉంటారు. అరే నన్ను ఇది ఈ విధంగా జరిగింది, ఈ విధంగా నన్ను అవమానిస్తున్నారు, ఈ విధంగా నన్ను బాధ పెడుతున్నారు అని మీకు మీరుగా అనుకునేది కూడా ఉండిండొచ్చు. ఎందుకంటే అక్కడ జరిగిండేది కొద్దిగా ఉండొచ్చు. కొద్ది దాన్ని మీరు పెద్దదాగా చేసుకునేసి అద్దంలో చూడండి, అద్దంలో మీకు మీరు ఇక్కడ ఎదురుగా మీరుండే సిచ్యుయేషన్ మామూలుగా ఉన్నారు, కానీ అద్దంలో మీకు ఇలా కనిపిస్తుంది. అంటే మీ సిచ్యుయేషన్ ఎలా కనిపిస్తుంది అంటే మీకు మీరు అనుకుంటున్నారు, అరే నన్ను బంధించేసినారు, నన్ను ఒక రకంగా నన్ను హింసిస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు అనేసి మీకు మీరు మీకు మీరు అట్లా భూతద్దంలో చూసినట్టుగా ఆ అద్దంలో మీకు అలా కనిపిస్తుంది. అంటే మీ మనసు మిమ్మల్ని హెచ్చరిస్తోంది. అంటే మిమ్మల్ని అందరూ తక్కువగా చూస్తున్నారు, మిమ్మల్ని ఒక రకంగా బంధించేసినారు, మీతో ఎవరు మాట్లాడడం లేదు, మీతో ఎవరు సఖ్యతగా లేరు, సంతోషంగా లేరు అని మీకు అనుకుంటున్నారు. అంటే ఎందుకంటే మీకు చిన్నప్పటి నుంచి జరిగిన కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ వలన మీరు ఆ విధంగా మైండ్ని డెవలప్ చేసుకున్నారు. మీకు బాగుంది, బాగానే ఉంది, బాగా ఉన్నారు, ఫ్రీగానే ఉన్నారు, హాయిగా కూర్చోన్నారు, ఒక కుషన్ లాగా ఉండే సిచ్యుయేషన్, అంటే మంచి సాఫ్ట్గా ఉండే ప్లేస్లోనే ఉన్నారు, బాగుంది మీరు. కానీ మీరు ఆలోచించే విధానం మీ మైండ్ ఇలా చూపిస్తుంది, మీకు ఇలా అద్దం పడుతుంది, మీ మైండ్ మీకు ఇలా కనిపిస్తుంది. అంటే మీ చుట్టూ మిమ్మల్ని బంధించేసేసి మిమ్మల్ని బాధ పెడుతున్నారు, చుట్టూ ఉండే వాళ్ళు మిమ్మల్ని బాధపడుతున్నారు, మీ కళ్ళకు గంతలు కట్టేసినారు, కాళ్ళు చేతులు కట్టేసినారు, చేతులకు బంధనాలు వేసేసినారు, చుట్టూ మిమ్మల్ని పొడుస్తున్నారు, కాకుల్లాగా పొడుస్తున్నారు. ఆ బంధనాలు విడిపించుకునేదానికి ట్రై చేస్తున్నారు. అయితే ఆ కాకులు ఆ బంధనాలు విడిపించుకునేదానికి మిమ్మల్ని వదలడం లేదు. అలాగా మీరు ఊహించుకుంటూ మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటూ మిమ్మల్ని మీరు ఆత్మన్యూనత విధానంలో ఆత్మన్యూనత ఎక్కువగా ఉంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంది. సో అలా బాధపడుతున్నారు. బట్ మీకు అంత సిచ్యుయేషన్ లేదండి. మీరే అలా ఆలోచించుకుంటున్నారంటే ఏమంటారు చూడండి, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చినారంటారు కదా, సూది మనలాంటి దాన్ని చాకులాగా అంత సిచ్యుయేషన్ అనేసి ఆలోచిస్తున్నారు మీరు. కానీ మీకు మీరే మీరు దాన్ని విడిపించుకోవచ్చు. నాకేం లేదు అని మానసికంగా మీరు గట్టిగా రూఢి చేసుకుంటే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మీకు చాలా బాగుంటుంది లైఫ్. ఎందుకంటే మీకు బర్డన్స్ ఎక్కువ పెట్టుకున్నారు, మీరు బర్డన్స్ ఎక్కువ పెట్టుకుంటారు. ఏదైనా చిన్నది వచ్చిందంటే దాన్ని ఎక్కువ తీసుకుంటారంటే ఎవరైనా ఏదైనా హెల్ప్ చేయమంటే దానికి నేనున్నాను అనేసి మొత్తం బర్డన్ అంతా మీ మీద వేసుకునేసి మీరు చేసేస్తారు. 10 ఆఫ్ వాండ్స్ వచ్చిందంటే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ తీసుకుంటారు. రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ తీసుకొనేసి నేను చేస్తాను అనేసి అందరికీ హెల్ప్ చేయడానికి కానీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్తో బర్డన్తో మీరు చాలా అలసిపోతూ ఉంటారు. చేసేటప్పుడు చేస్తారు, కానీ ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు అరే నన్నే అందరూ అడుగుతారు, నేనే చేయాలి అందరికీ, నేనే హెల్ప్ చేయాలి, నేనే కనిపిస్తాను వీళ్ళకు, నా గురించి నన్నే అడుగుతారు అనేసి బాధపడుతూ ఉంటారు. ఏదైనా కూడా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు అరే ఇది మనం చేయగలమా, మనకంత సత్తా ఉందా, చేయగలమా అని ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఒక ఓవర్ బర్డన్ని మిందేసుకున్నారంటే దాన్ని దించుకోవడం చాలా కష్టం. మీరు మీకు చేతనైనంత సాయం చేయొచ్చు, అంతేగాని తనకు మాలిన ధర్మం తగదంటారు కదా. మీరు చెయ్యలేని బరువును కూడా మోసి, మీరు మోయలేని బరువును కూడా మీ మీద మోస్తే మీరు లాస్ట్కు కింద పడిపోయి కుంగిపోవాల్సి వస్తుంది సిచ్యుయేషన్. కాబట్టి మీరు కొంచెం ఆలోచించుకొని ఎవరికైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కొంచెం ఆలోచించుకోండి, మీకంటూ మీరు ఆలోచించుకోండి, మీరు చేయగలనా. అదే కాదండి, ఏ విషయంలో అయినా కూడా హెల్పే అంటే ఇప్పుడు ఉంటాయి కొన్ని కొన్ని ఫ్రెండ్స్ వస్తారు, ఇప్పుడు నామినీ ఇవ్వు, షూరిటీ ఇవ్వు, ఇట్లాంటివి కూడా కొన్ని చూసుకొనేసి చేయండి. ఎందుకంటే మీ మీద బర్డెన్ పడిందంటే మీ చుట్టూ కూడా మీ ఫ్యామిలీ అనేది ఉంటుంది, మీ పిల్లలు అనే వాళ్ళు ఉంటారు, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇలాంటివి ఉంటారు. కాబట్టి ఒక్కసారి మీ దాన్ని మీరు ఆలోచించుకోండి, ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. అంతేకాని ఊరికే సమస్యని అనుకోకుండా సమస్యల్ని తెచ్చుకోకూడదు. సో మీరు చూసుకొనేసి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే ఓవర్ బర్డన్ అయిపోయిందంటే మీరు నడిచే నడక కూడా సాగదు మీకు. అంటే చాలా లైఫ్ ఉంది, చాలా లైఫ్ మీరు ఇంకా జర్నీ చేయాలా. ఇప్పుడే ఓవర్ బర్డన్ మింద వేసేసుకున్నారనుకోండి, అది ఇంకా అడుగు ముందుకు వేయలేరు, ఆ జర్నీ అనేది మీరు సాగించలేరు. సో మీకు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని వచ్చింది. అలాగే మీకు ఇక్కడ చూస్తే చూడండి, 2 ఆఫ్ కప్స్ వచ్చింది, 4 ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో మీకు మంచి లైఫ్ వస్తుందండి, ఉందండి, మంచి లైఫ్ ఉంది. అంటే ఏదైనా కూడా ఒక పర్సన్ విషయంలో, రిలేషన్ విషయంలో కూడా మీరు చాలా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఆ వ్యక్తితో మీ లైఫ్ బాగుండాలి అని కోరుకుంటున్నారు. మీ ఇద్దరి బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, వస్తుంది, స్ట్రాంగ్గా ముడిపడుతుంది. వాళ్ళకి మీకు ఎటువంటి బాండింగ్ అనేది ఏర్పడుతుందంటే అది ఒక రకమైన ఏమంటారు అంటే ఒక స్ట్రాంగ్ బాండ్ అండి. స్ట్రాంగ్ బాండ్స్ అనేటివి వస్తాయి మీ ఇద్దరి మధ్యకి, మిమ్మల్ని కలుపుతుంది. ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది ఒక మిమ్మల్ని కలిపే సిచ్యుయేషన్ జరుగుతుంది. దాంతో మీరు హ్యాపీగా సెలబ్రేషన్ కూడా చేసుకుంటారు, సెలబ్రేషన్ జరుగుతుంది, మంచిగా హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది, రాబోతుంది అని చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మీకు స్పిరిచువాలిటీ ఎక్కువ ఉంది అని చూపిస్తుందండి. అంటే భగవంతుని ఎక్కువ నమ్ముతారు మీరు, భగవంతుడికి అన్నీ చెప్పుకుంటూ ఉంటారు. భగవంతుడికి ఎప్పుడు మీ ఇంట్యూషన్ పవర్ మీకు బాగా పనిచేస్తుందండి. మీకు ఇంట్యూషన్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంది. భగవంతునికి అన్నీ మీరు ధ్యానం చేస్తూ, అంటే మెడిటేషన్ చేస్తూ హ్యాపీగా భగవంతుడిని ఎక్కువ ధ్యానిస్తుంటారు, స్పిరిచువాలిటీ వైపు ఎక్కువ పోతుంటారు. సో ఇక్కడ 2 ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ 2 హై ప్రీస్టెస్ వచ్చింది. సో మీరు ఎక్కువగా భగవంతుడిని అనుకోవడం వలన మీ ఇంట్యూషన్ పవర్ అనేది డెవలప్ అవుతూ ఉంటుందండి, బలంగా స్ట్రాంగ్గా అవుతుంది మీ intuition power. Third eye chakra కూడా మీకు స్ట్రాంగ్గా ఉందండి. సో బాగా మీకు ముందు ముందుగానే మీకు అన్ని సిక్స్త్ సెన్స్ అంటారు కదా, అలా మీకు జరగబోయేవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. అంటే ఇట్లా జరుగుతుంది కావచ్చు, ఇట్లా జరగబోవచ్చు, కాబట్టి నేను కొంచెం బాగుండాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని మీ మనసు మీకు చెప్తూ ఉంటుంది. అలాంటి సిచ్యుయేషన్ కూడా ఉంటుంది మీకు. మీరు ఆలోచిస్తూ ఉంటారు. అంటే మీరు ఇంకొకరికి కూడా సలహాలు బాగా ఇస్తారు, ఏదైనా మంచిగా సలహాలు ఇస్తారు, మంచిగా ఆలోచిస్తారు. అంటే ఎక్కువ మీకు మీరు ఎక్కువ ఆలోచిస్తారు. అంటే నలుగురితో కలవడం తక్కువ, మీకు ఒంటరిగా ఉండి మీరు ఒంటరిగా మీరు తిరగడం కానీ, ఒంటరిగా పోవడం కానీ, ఏదైనా కానీ మీరు ఒంటరిగా ఉండడమే ఇష్టం మీకు. సోలోగా ఉండి ఒంటరిగా మీకు ఏదైనా పనులు చేయడం కానీ అలాంటివి ఇష్టం. తక్కువ ఫ్రెండ్స్ ఉంటారు మీకు. అయితే మంచి పర్సన్ అనే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. రిలేషన్ బాండింగ్ అనేది బాగుంటుంది. మీరు ఎప్పుడూ ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయాలన్నా కూడా చాలా ఇష్టంగా హెల్ప్ చేస్తారండి. ఆ ప్రేమ అంటే దయ, కైండ్నెస్ ఎక్కువ ఉంటుంది మీకు. స్పిరిచువాలిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, కైండ్నెస్ ఎక్కువ ఉంటుంది. ఎంజాయ్మెంట్ కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా క్లోజ్ ఫ్రెండ్స్ వచ్చి పిలిస్తే అప్పుడు ఏదైనా వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం కానీ, ఎంజాయ్ చేయడం కానీ అలాంటివి అన్నీ చేస్తారు. బాగుంటుంది లైఫ్. అయితే ఒక్కొక్కసారి గమనించుకోకుండా ఆలోచన విధానం వలన ఒక్కొక్కసారి ఫ్రెండ్స్ కూడా దూరం అయ్యే సిచ్యుయేషన్ వస్తుంది. ఒక్కొక్కసారి అంటే ఏదైనా చేసే పనులు ఆలోచించకుండా చేసే పనుల వలన మీరు ఫ్రెండ్స్ని అట్లాంటి వాళ్ళను దూరం చేసుకుంటారు. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇప్పుడు అలా వెళ్ళాలనా వద్దా, ఎక్కడికైనా ఏదైనా చేయాలనా వద్దా అన్నప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు మీరు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి ఒక రకమైన చేతికి పగ్గాలు లేకుండా ఉన్నట్టు ఒక్కొక్కసారి ఆలోచించేసేసి ఏవేవో నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకోవడం వలన మీకు ఒక్కొక్కసారి చాలా ఆపదలు వస్తుంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు షాపింగ్ అంటే ఇష్టం అనుకోండి, అప్పుడు అనుకోకుండా ఆలోచించకుండా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేయడం కానీ, లేకపోతే ఇంకా కొంచెం ఏదైనా ఇంకా కొంచెం క్లోజ్ పర్సన్స్ వస్తే వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఇవ్వడం కానీ అలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేసినప్పుడు ఇంట్లో సిచ్యుయేషన్స్ కూడా బాగుండవు. పిల్లలు అంటే పేరెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి అనిపించుకోవడం కావచ్చు, అలాంటివి కూడా వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో ఉండిపోతారు. అంటే ఏమంటారంటే దారి తెన్ను తెలియదు అంటారు కదా. మీకు నిర్ణయాలు తీసుకోవడం కూడా ఒక్కొక్కసారి ఎవరినైనా అడిగి తీసుకుందామనే ఆలోచన కూడా రాదు ఒక్కొక్కసారి. అంటే మీరే మెచ్యూరిటీ నాకే ఎక్కువ ఉంది, నేను చేయగలను అనే కొంచెం ఒక రకమైన గర్వం అనేది ఉంటుంది. ఆ గర్వం వలన మీరు కొంచెం ఒక్కొక్కసారి ఎవరి మాట వినరు, వినకుండా ఒక్కొక్కసారి బిహేవ్ చేస్తారు. అట్లాంటప్పుడు కూడా మీకు కొంచెం మీ లైఫ్లో కొంచెం ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అది కొంచెం దూకుడుతనం అనేది మీరు తగ్గించుకోవాలి. కొంచెం ఎక్కువ దూకుడుతనంగా కూడా ఒక్కొక్కసారి బిహేవ్ చేస్తారు. చూసే వాళ్ళకి ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఇట్లా మనస్తత్వం, ఇట్లా ఎందుకు ఇంతగా దూకుడుగా ఉన్నారు, ఒక మాట కూడా వినకుండా ఉన్నాడే ముందే, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. దానివల్ల మీకు మీరే కట్టుబాట్లు పెట్టుకున్నట్టు, మీకు మీరే కట్టడినట్టు, అంటే అది మీకేమనిపిస్తుంది అంటే అందరూ మిమ్మల్ని ద్వేషిస్తా అన్నట్టు అనిపిస్తుంది, అందరూ మిమ్మల్ని అసహించుకుంటా ఉన్నట్లు అనిపిస్తుంది మీకు. అలాంటి సిచ్యుయేషన్ అట్లా మీకు మీరే అనుకుంటూ ఉంటారు, మీకు మీకే కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మీరు మంచిగా ఉంటుంది మీకు. భగవంతుని సపోర్ట్ బాగుందండి, ఆ యూనివర్స్ సపోర్ట్ బాగుంది మీకు. సో యూనివర్స్ నేచరు సపోర్ట్ బాగుండడం వల్ల మీరు మంచి లైఫ్ అనేది కొంచెం టర్న్ అయిపోయే సిచ్యుయేషన్ ఉందండి. మీకు టర్న్ అవుతుంది, ఎందుకంటే మీకు ఇంట్యూషన్ పవర్ బాగుంది, భగవంతుని ఎక్కువ నమ్ముతారు, ఎక్కువ భగవంతునికి అన్నీ చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి మీకు the wheel వచ్చింది చూడండి. The wheel వచ్చింది అంటే మీ లైఫ్ టర్న్ అయిపోతుంది. టర్న్ అయిపోయేసి మంచి టైం వచ్చేటట్టు మీకు చూపిస్తుంది ఇక్కడ. అంటే లైఫ్ ఒక్కసారిగా టర్న్ అయిపోతుంది. అంటే ఇప్పుడు మనము ఏదైనా ఒక సిచ్యుయేషన్ ఆడుతూ ఉంటాము, డైస్తో ఆడుతూ ఉంటాము, సడన్గా 6 కానీ 12 కానీ పెట్టినప్పుడు ఒక ఇక్కడి నుంచి కింది నుంచి హై లెవెల్కి వెళ్ళిపోతాం. నిచ్చెన వచ్చిందంటే, ల్యాడర్ వచ్చిందంటే హై లెవెల్కి వెళ్ళిపోతాం, స్నేక్ అండ్ ల్యాడర్ ఆడేటప్పుడు కానీ అట్లా. సో అట్లా ఊహించని విధంగా మీరు ఒక టాప్ పొజిషన్కి వచ్చే సిచ్యుయేషన్ కూడా చూపిస్తుందండి. కాకపోతే మీరు పాజిటివ్గా ఉండాలి, ఈ నెగిటివ్ థింకింగ్ అనేది తగ్గించుకోవాలి. నెగిటివ్ థింకింగ్ తగ్గించుకునేసి అందరూ మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, అందరూ మిమ్మల్ని బాధ పెడుతున్నారు అనేది మీరు ఇక్కడ తప్పించే అంటే తగ్గించుకునేసి పాజిటివ్గా ఉండి మీరు మీ ఇంట్యూషన్ పవర్ని ఇంకా పెంచుకోవాలి. మీ ఇంట్యూషన్ పవర్ని మీరు పెంచుకుంటే మీ లైఫ్ అనేది ఇంకా బాగుంటుంది. మీరు నిర్ణయాలు కూడా బాగా పాజిటివ్గా తీసుకుంటారు. ఒక్కొక్కసారి మీకు కన్ఫ్యూజ్డ్గా అయిపోయేసి నిర్ణయాలు కూడా సరిగా తీసుకోరు. అట్లాంటప్పుడే మీ మైండ్ అంతా ఒక రకంగా అయిపోయేసి నెగిటివ్ థింకింగ్లో పడిపోతారు. అంటే ఏమైపోతుందంటే ఒక చాలా మానసికంగా ఆవేదన అనుభవిస్తారు. అలా లేకుండా ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతంగా భగవంతుని అనుకొని అది చాలా బాగా ఆయనకు మనస్ఫూర్తిగా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకొని చేస్తే తప్పకుండా మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అని వచ్చిందండి. సో కొంచెం నెగిటివిటీ ఉంది లైఫ్లో, మీ లైఫ్లో కొంచెం బాధ అనేది ఉంది, నెగిటివిటీ ఉంది, ఎక్కువ ఆలోచిస్తున్నారు. దాన్ని పోగొట్టుకునేస్తే మీ లైఫ్ హ్యాపీ లైఫ్ ఉంటుంది, సెలబ్రేషన్ అనేది జరుగుతుంది, మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, చాలా బాగుంటుంది అని చూపిస్తుంది. సో ఇదండి ఇవాళ రీడింగు. తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ పాజిటివ్ ఎనర్జీస్ని మీరు క్లైమ్ చేసుకోవడానికి మీరు కామెంట్లో 111 అని పెట్టండి. 111 అని క్లైమ్ చేసుకోండి. మీరు మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.